నమస్తే, welcome to TV4 Telugu news. Sangareddy జిల్లా జహీరాబాద్ పట్టణ కేంద్రంలోని నవంబర్ 21వ తేదీ ప్రతిభ మోడల్ పాఠశాల ప్రిన్సిపల్ కీర్తి కుమార్ చంద్రకళ ఆధ్వర్యంలో 9వ తరగతి చదువుతున్న నీదా పర్వీన్ మరియు సోఫియా మహేకా ఈ ఇద్దరు విద్యార్థులు జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనలో మొదటి స్థానంలో నిలిచి పాఠశాలకు పేరు ప్రతిష్టలు తీసుకువచ్చారని విద్యార్థినీయులకు వారి తల్లిదండ్రులకు ప్రతిభ మోడల్ పాఠశాల ప్రిన్సిపల్ ప్రశస్తి పత్రాలు అందజేసి ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సన్మాన వేడుకలో ఉపాధ్యాయ బృందం వారు విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ విద్యార్థులు అసాధారణ ప్రతిభ, కృషి, పట్టుదలతో తెచ్చిన ఈ విజయం విద్యార్థుల భవిష్యత్తు మరింత ఉజ్వలంగా ఉండాలని ఆకాంక్షిస్తూ విద్యా ప్రమాణాలు, నిబంధన, క్రమశిక్షణ, శ్రద్ధతో విద్యార్థులను ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లాలని ప్రతిభ మోడల్ పాఠశాలకు ఒక కొత్త మైలురాయిగా నిలిచిందని ప్రతిభ మోడల్ పాఠశాల కీర్తి కుమార్ చంద్రకళ తెలియజేయడం జరిగింది.
ఒకవేళ టీచర్ కనుక నేను వెళ్ళనంటే బ్యాగ్ చదువుకుని నేను వెళ్ళాల్సిన పరిస్థితి. కాబట్టి టీచర్ నాకు గత 3 ఇయర్స్గా సైన్స్ ఫేర్కి వెళ్ళి అక్కడ స్టే చేస్తుంది. లాస్ట్ ఇయర్ లావణ్య టీచర్ కూడా వెళ్ళారు. ఈ సంవత్సరం అయితే తను ఒక్కతే వెళ్ళారు. పిల్లల్ని తన పిల్లల్లాగా చూసుకొని మళ్ళీ తిరిగి నా పిల్లలను, టీచర్స్ని అందరినీ మళ్ళీ క్షేమంగా చేర్చినందుకు టీచర్ మీకు thank you అండి. Special thanks to you teacher. Thank you. Win అవ్వలేదని బాధపడకూడదు. ఓకే, అదే క్లాస్లో బాధపడుతున్నావు, బాధపడకూడదు నాన్న. చాలా చక్కగా మీరు హ్యాపీగా తిరిగి వచ్చేటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తున్నాను. అండ్ మరి ముఖ్యంగా మీరు పేరెంట్స్గా మీ పిల్లలకి చేసినటువంటి సపోర్ట్కు మీకు ధన్యవాదాలండి. And students, science teachers, guide teacher Meenakshi teacher and Meenakshi teacher, and she is more supporting our student at the science and the mathematics, both subjects. She is very interested doing this type of works. And another teacher, Dhanlakshmi, also she said, Dhanlakshmi, come forward teacher. She is also giving a lot support in this subject. That's why I am giving good, good appreciation to my next thing, our students, especially the both achieved a good result with a good, ఒక మంచి మైలుల ఏమంటారు కదా, మంచి క్రెడిట్ మాకు వచ్చింది స్కూల్కి. ఎవరు పోయినా ప్రతిభా మోడల్ స్కూల్ నుండి ఇద్దరు పిల్లలు విన్నర్ అయ్యారంట, ప్రతిభా మోడల్ స్కూల్ నుంచి ఇద్దరు విన్నర్. నాకు ఎంఈ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చి వాళ్ళు నాకు లిస్ట్ పెట్టినప్పుడు I'm not here, I'm not here, I'm not floor, I'm up, నేను పైన ఎక్కడన్నా ఉండిపోయిన ఆ టైంలో. కాబట్టి అలాంటి సక్సెస్ని ఆస్వాదించాలి మనం. అంటే మనం చేసేటువంటి శ్రమ, దీనికి కఠోరమైన శ్రమ ఉంది. పిల్లలు నాకు ఫోన్ చేసి, మేడం నాకు కావాల్సినటువంటి ఐటమ్స్ రాలేదు, నాకు కొంచెం టైం కావాలి, నేను ఇవాళ యాబ్సెంట్ అవుతాను నాకు అని చెప్పి అడిగినప్పుడు నేను వద్దు అని చెప్పలేదు. నువ్వేం చదవకపోయినా పర్లేదు, ఈ వారం రోజులు నీ వరకు నువ్వు చెయ్యి అని చెప్పి వాళ్ళని అప్రిషియేట్ వాళ్ళకి ప్రోత్సహించడం మా ధర్మంగా మేము ప్రోత్సహిస్తున్నాం. తర్వాత నేను ఇంకొకసారి నాకు ఇక్కడ నుంచే ఒక కాల్ వచ్చింది, ఇక్కడ నుంచే ఒక కాల్ వచ్చింది. ఏదో విషయంలో తను బాధపడుతూ నాకు కాల్ చేస్తే, కాదమ్మా నువ్వు డిస్ట్రిక్ట్ ర్యాంకర్వి, నువ్వు ఫిక్స్ అయిపో, నువ్వు డిస్ట్రిక్ట్ ర్యాంకర్వి, నాకు కావాల్సింది డిస్ట్రిక్ట్ ర్యాంక్ అని చెప్పి వాళ్ళకి చెప్పాను. అన్నట్టుగానే డిస్ట్రిక్ట్ ర్యాంక్ వచ్చింది. నెక్స్ట్ 10th క్లాస్లో వచ్చేసరికి స్టేట్ ర్యాంకర్గా నిలబడాలి. ఎలా నిలబడాలి? స్టేట్ ర్యాంకర్గా నిలబడాలి అనేది మన concept. And my other teachers also given a lot support. That's purpose teachers once again. ఇంకెవరినైనా మర్చిపోయి ఉంటే విజ్ఞాన ప్రదర్శన జరిగింది జిల్లా స్థాయిలో. దానికి మా పిల్లల్ని అప్రిషియేట్ చేయడానికి సమావేశం ఇక్కడ జరిగింది. నేను ఈరోజు ఇవ్వబోయే స్పీచ్, I'm little bit హ్యాపీనెస్లో నేను ఏం చేస్తున్నానో నాకు తెలియలేదు నిన్న నుండి కూడా, రైట్? ఈ రోజు వరకు నేను గత 3 సంవత్సరాల నుండి ఈ విషయంలో తపన పడుతూ వస్తున్నాం. గత 3 ఇయర్స్ నుంచి సమ్ టైమ్స్ నేను అసలు పార్టిసిపేట్ చేయాలా చేపియాలా వద్దా అనే ఒక సస్పెన్స్లో కూడా ఉన్నా. తర్వాత నేను పిల్లలతో మాట్లాడడం జరిగింది. పిల్లలు చాలా నెక్స్ట్ టైం మేము కాంపిటేట్ చేస్తాము అని కూడా వాళ్ళ ధైర్యం నాకు ఇవ్వలేకపోయింది ఒక సమయంలో. సంగారెడ్డిలో లాస్ట్ ఇయర్ ఇదే ప్రదర్శన జరిగినప్పుడు, madam we are not interested, we are మేము గెలవలేకపోతున్నాం కాబట్టి ఏడ్చేశారు. ఎంత ఏడ్చారంటే వాళ్ళ ఏడ్స్ చూసి నాకే ఏడుపు వచ్చినట్టుగా ఏడ్చేశారు. వాళ్ళని అన్ని మళ్ళీ సమాధానపరిచి, ఏదైనా ఓటమి అనేది గెలుపుకి నాంది పలుకుతుంది కాబట్టి ఓడిపోయినప్పుడు ఎవ్వరు డిసప్పాయింట్ కాకూడదు అని చెప్పి పిల్లల్ని ఉత్సాహపరిచి మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చి నా దగ్గర మేడం మేము కాంపిటేట్ చేస్తాము అని చెప్పి చెప్పేటట్టుగా తయారయ్యారు. అయితే లాస్ట్ ఇయర్ ఇదే సైన్స్ ఫేర్ జహీరాబాద్ మండల్లో మన ప్రగతి నర్సింగ్ హోమ్ వాళ్ళు నిర్వర్తించినప్పుడు పిల్లలు మేము చెయ్యము అన్నప్పుడు, లేదు నాన్న ఒక్కసారి ట్రై చేయండి అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేయడం వల్ల they are interested. Then they got prize. Then they got prize. They are going to very very interested. They are వాళ్ళు వాళ్ళే నాకు వచ్చి చెప్పడం కూడా, మేడం మేము చేస్తాము, నేను టాపిక్ సెలెక్ట్ చేసుకున్నా, ఇలా వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి ఈ కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. అయితే జ్ఞానం అనేది ఊరికే రాదు. రండి టీచర్ కూర్చోండి. మనం ముందుకు వెళ్తూ ఉంటే ఆటోమేటిక్ సక్సెస్ మన చేతిలో ఉంటుంది. జరిగినటువంటి వైజ్ఞానిక ప్రదర్శనశాలకి మా ప్రతిభా స్కూల్ నుంచి 5 ప్రాజెక్ట్స్ వెళ్ళాయి. ఈ 5 ప్రాజెక్ట్స్లో 2 members they win first prize, Nida and Sophia. One separation them.
డిస్టర్బెన్స్ లో ఉంది. వాళ్ళ డాడీ వద్దంటున్నారు, వాళ్ళ అక్క వద్దంటున్నారు. కుదరదండి, మీ పిల్లలు కాదండి, నా పిల్లలు, నేను పంపించుకుంటా, నేను తెస్తా, నేను నాది రెస్పాన్సిబిలిటీ అని చెప్పి వాళ్ళను అడగాల్సి వచ్చింది. తర్వాత వాళ్ళు నా మనవిని అంగీకరించి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయడం అనేది it's a special thing for me. Okay, ఇంకా మిగిలిన వారు ఇంకొక త్రీ మెంబర్స్ కూడా పార్టిసిపేట్ చేశారు. ఆ పార్టిసిపెంట్లో పాజిటివ్గా తీసుకొని నెక్స్ట్ మీరు కూర్చోండి, నెక్స్ట్ మీరు కూర్చోండి, నెక్స్ట్ మీరు ఉన్నతంగా ఎదగాలి, మీరు ఉన్నతంగా మంచి భవిష్యత్తు మీకు ఉండాలి, ఇదే తెలివితేటల్ని ముందు ముందు భవిష్యత్తుకి ఉపయోగపడాలని చాలా వరకు నేను గర్వంగా ఆశిస్తున్నా. నేను ఆశించినట్టుగా ఖచ్చితంగా వాళ్ళు చేస్తారని కూడా నేను నమ్ముతున్నాను. దీన్ని ఉదాహరణగా తీసుకొని మిగతా పిల్లలు sixth class to upper classes, fifth class, any class they want.